Aurangazeb ఒక చక్రవర్తి, మొత్తం దేశాన్ని పరిపాలించేవాడు.
ఉమ్. ఉమ్.
శంభాజీ ఒక చిన్న ప్రాంతానికి రాజు.
రాజు.
ఇతన్ని శిక్షించడానికి ఆయన పనిగట్టుకొని వచ్చి, ఆయన కూతురుతో వచ్చి అక్కడ కూర్చొని గుళ్ళు బీకిచ్చి ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటాడా?
ఉమ్. <laughs>
ఒక చక్రవర్తికి మరొక చిన్న రాజుకు ఏముంటుంది? అరే వాడిని చంపేసి ఆ రాజ్యం ఆక్రమించండి అంటే సైనికులు ఆ పని చేసేస్తారు, అయిపోతుంది.
ఉమ్.
అంతవరకే అక్కడ జరిగింది, చారిత్రకంగా జరిగింది, వాస్తవంగా జరిగింది అది.
ఉమ్.
తర్వాత ఈ మనువాదులు పీష్వా బ్రాహ్మణులు మను మనుధర్మశాస్త్రంలో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీడు శూద్రరాజు కాబట్టి వీడికి శిక్ష వేయాలి కాబట్టి వీడిని ఇట్లా చేద్దాము అని వీళ్ళు చేశారు,
Aurangazeb సైన్యాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు చేసుకున్నారు.
అడ్డం పెట్టుకొని వీళ్ళు చేశారు.
అతని తల నరకడము ఇవన్నీ కూడా నిజమే అదంతా.
అదంతా వీళ్ళు చేశారు, వీళ్ళు చేయించారు.
ఉమ్. వీళ్ళు చేయి వీళ్ళు చేసే వాళ్ళ ద్వారా చేయించారు.